Waqf board meeting Nellore head క్వార్టర్స్లో జరుపుతున్నాం. జనరల్గా బోర్డ్ మీటింగ్ విజయవాడ ఆఫీస్లో జరుపుతుంటాం. కానీ ఇంక నుంచి ప్రతి హెడ్ క్వార్టర్స్లో బోర్డ్ మీటింగ్ జరిపి ఆ హెడ్ క్వార్టర్స్లో ఉండే ఆ డిస్టిక్ ఉండే సమస్యలు బోర్డ్ మెంబర్స్ అందరు కానీ తెలుసుకోవడం, అలాగనే ఫిజికల్గా బోర్డ్ మెంబర్స్ అక్కడ ఉండే సమస్యల్ని చూసినప్పుడు దానిపైన పరిష్కారం చేయడానికి బాగుంటుందని చెప్పి ఈసారి నెల్లూరులో పెట్టడం జరిగింది. అలాగనే నెక్స్ట్ టైం కర్నూలులో పెడతాము, అలాగా అనంతపూర్లో పెడతాము, వైజాగ్లో పెడతాము. అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పెట్టి అక్కడ ఉండే ప్రజలు కానీ ఆ రోజు పోయినప్పుడు అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవడం, దాన్ని ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ విజయవాడలో ఉంటుంది, ఏదో ఒక కాగితం ముక్క రాసేస్తాము, ఆ పనులు జరగట్లేదనే ఆవేదన కానీ ఉంది ప్రజల్లో. అలా కాకుండా బోర్డ్ మెంబర్సే ఆ హెడ్ క్వార్టర్స్, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో పెట్టాలని ఒక అంశాన్ని నిర్ణయించాము. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో పెట్టాం. నెల్లూరు నుంచే ఈ వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన అభివృద్ధి కానీ స్టార్ట్ చేయాలని చెప్పి బారాషాహీద్ దర్గాలో ఒక షాహీ మస్జిద్ కడుతున్నాము. దాంతోపాటు ఒక ఈద్గా కడుతున్నాము. దీని బడ్జెట్ వచ్చి 11 కోట్ల రూపాయలు. దీనికి గాను ఆల్రెడీ 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టున్నాము. బ్యాలెన్స్ డబ్బులు 5 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు గత రొట్టెల పండగప్పుడు 5 కోట్ల రూపాయలు మీకు ఏర్పాటు చేస్తానని చెప్పారు. దానికి అనుకూలంగా నూడా ద్వారా 5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈ వక్ఫ్ బోర్డ్ ఏదైతే బారాషాహిద్ దర్గాకు వచ్చే నిధులు ఉన్నాయో 1.5 కోటి రూపాయలు దానికి ఈ యొక్క బిల్డింగ్ అభివృద్ధికి ఇస్తుంది. అలాగనే మా minorities minister, incharge minister Farooq గారు కానీ ఇంకో 1.5 కోటి రూపాయలు దానికి సమకూర్చి 8 కోట్ల రూపాయలతో ఇప్పుడు దాన్ని అభివృద్ధి చేయబోతున్నాం. వక్ఫ్ బోర్డ్ చాలామంది ఎప్పటి నుంచో రెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఒక వక్ఫ్ బోర్డ్కి ఒక మసీదో దర్గాకు సంబంధించిన ఒక అంగడి ఉంటే బయట మార్కెట్లో 15,000 రెంట్ ఇస్తే దీనికి 2,000 3,000 ఇస్తున్నారు. ఈ ఇన్కమ్ జనరేషను ఎక్కడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుద్దో అక్కడే అక్కడే అంతమైపోతూ ఉంది. అందుకోసం ఒక రెంట్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే రెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాదాపు కనీసం ఒక 30-40% పెరగద్దని అంచనా వేస్తున్నాం. వక్ఫ్ ఆస్తుల్ని ప్రొటెక్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, వక్ఫ్ ఆస్తుల నుంచి ఇన్కమ్ జనరేట్ చేయడం దానికన్నా ఇంపార్టెంట్. ఆ వక్ఫ్ ఆస్తులు ఇన్కమ్ జనరేట్ చేస్తే దాంట్లో వచ్చే డబ్బులతో అభివృద్ధి చేయొచ్చు, దాంట్లో వచ్చే డబ్బులతో ప్రజలకి సంక్షేమం ఇవ్వచ్చు. కాబట్టి దృష్టి మొత్తం ఉండే ఆస్తుల్ని కాపాడడం, కాపాడిన ఆస్తుల్ని అక్కడ కంచి కట్టి పెట్టడం కాదు, దాన్ని ఎలాగా ఉపయోగంలో పెట్టాలి, ఎలాగ దాంట్లో ఇన్కమ్ జనరేట్ చేయాలనే దానిపైన కసరత్తు చేస్తున్నాము. చాలా తొందరలో అవన్నీ కానీ మా మంత్రి ఫరూక్ గారితో చర్చించి, ముఖ్యమంత్రి గారితో చర్చించి కొన్ని మంచి వాళ్ళ సూచనలు సలహాలతో మంచి ఒక సమాజానికి పనికొచ్చే ప్రాజెక్ట్స్ కానీ చేస్తామని కానీ తెలియచేస్తా ఉన్నాను.